శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రం 10వ అధ్యాయం. 1898 సంవత్సరంలో దాసగన్ను పోలీసు వృత్తిరీత్యా కానాబిల్లుడనే గజ దొంగను పట్టుకునేందుకు ప్రభుత్వం నియమిస్తుంది. 1-2 సార్లు దాసగణు కానాబిల్లుని అనుచరులకు దొరికినా దయతలిచి వదిలేస్తారు. ఆ మధ్యకాలంలో జరిగిన అనేక సంఘటనల ద్వారా దాసగణు ఉద్యోగాన్ని వదిలి బాబా సేవలో స్థిరపడాలని ఆలోచిస్తూ ఉంటాడు. బాబా కూడా అదేవిధంగా ఆదేశిస్తాడు. కానీ ఎలాగైనా గజ దొంగను పట్టుకుని ప్రభుత్వానికి అప్పగిస్తే తనకు ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుందని, ఆ అధికారాన్ని కొంతకాలం అనుభవించిన తర్వాత రాజీనామా చేసి బాబా సేవకు అంకితం కావాలని అతని అభిప్రాయం. అందువలన అదే ప్రయత్నంలో ఉండగా మూడోసారి కానాబిల్లుడికి దొరికిపోగా ఈసారి ఖచ్చితంగా దాసగనుని చంపాలనే వారు నిర్ణయించుకుంటారు. ఈసారి తన మరణం తప్పదని దాసగణు కూడా భయపడి బాబాను ప్రార్థిస్తాడు. ఈ ప్రాణగండం నుంచి బ్రతికి బయటపడితే ఉద్యోగాన్ని వదిలి తప్పక బాబా సేవలో అంకితమవుతానని మరి మొక్కుకుంటాడు. అనూహ్యమైన రీతిలో ఈసారి కూడా కానాబిల్లుడు దయదలిచి అతను వదిలేస్తాడు. ఆ తర్వాత కొంతకాలం ఉద్యోగంలో ఉండి చివరకు 1903లో ఉద్యోగ విరమణ చేస్తాడు. 1897 నుంచి క్రమంగా బలపడుతూ వచ్చి బాబాయందు భక్తి 1903లో ఉద్యోగ విరమణ చేసే నాటికి స్థిరమవుతుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో వీలున్నప్పుడల్లా బాబా దగ్గరికి వస్తూ పోతూ ఉంటాడు. మానసికంగానూ ఉద్యోగంలోనూ అనేక మార్పులను తెస్తాడు బాబా. నా వాడిని సప్త సముద్రాలకు అవతల ఉన్న పిచ్చుక కాలికి దారం కట్టి లాగినట్లు షిరిడీకి లాగుతాను అనే బాబా మాటలు దాసగణు జీవితంలో నిజమవుతాయి. 1903 తర్వాత దాసగణు మహారాష్ట్రలో వివిధ ప్రాంతాల్లో తన హరికథల ద్వారా బాబా యొక్క లీలలను ప్రచారం చేస్తాడు. తాను ఎక్కడికి వెళ్ళినా బాబా యొక్క పెద్ద ఫోటోను దగ్గరగా పెట్టుకుని ఉండేవాడు. 4-5 గంటల పైగా సాగే ఈయన హరికథలు వినడానికి గాను 2000 వరకు జనం గుమిగూడుతూ ఉండేవారు. అదేవిధంగా నానా చందోర్కర్ తన ఉపన్యాసాల ద్వారా కూడా బాబా గురించి ప్రచారం చేస్తూ ఉండేవారు. మైనతాయి కథ. అది 1904 సంవత్సరం. నానా చందోర్కర్ షిరిడీకి 100 మైళ్ళ దూరంలో గల జామ్నేరు అనే ఊర్లో ఉద్యోగం చేయుచుండెను. ఆయన కుమార్తె మైనతాయి ప్రసవ వేదన పొందుతుండెను. అది సామాన్యమైన కాన్పుగా లేదు. ఆమె 2 రోజులు ప్రసవ వేదన పడెను. నానా ఉద్యోగ హోదాలో ఉన్నందున ఘన వైద్యులు ఇంటి వద్దకే వచ్చి వైద్య సహాయం అందించారు. అయినను లాభం లేకపోయెను. మైనతాయి యొక్క ప్రసవ వేదన అందరూ నిస్సహాయులే చూచుండెను. అప్పుడు నానా కూడా నిస్సహాయుడే బాబాను ప్రార్థించెను. అదే సమయంలో షిరిడీలో గల బావుగిరి బావు అనే సన్యాసి బాబాకు నమస్కరించి ఇంటికి వెళ్ళుటకు అనుమతి కోరతాడు. బాబా అతనికి అనుమతినిచ్చి ఆశీర్వదిస్తూ దారిలో జామ్నేరుకు వెళ్ళి తానిచ్చే విభూతిని హారతి పాటను నానా చందోర్కర్ ఇచ్చి వెళ్ళమని చెప్తాడు. అందుకు బావుగిరి సందేహిస్తూ తన వద్ద తగినంత సొమ్ము లేదని చెప్తాడు. అన్ని ఏర్పాట్లు జరుగుతాయి, వెంటనే బయలుదేరమని బాబా ఆదేశిస్తాడు. ఇతనిని బాబా మాత్రమే రాంగిరి బాబు అని పిలిచేవారు. సాయి యందు పూర్తి విశ్వాసం గలవాడు కనుక వెంటనే బయలుదేరతాడు. బావుగిరి రాత్రి 1 గంట ప్రాంతంలో జల్గాం అనే రైల్వే స్టేషన్లో రైలు దిగుతాడు. తన వద్ద గల డబ్బు అక్కడి వరకే సరిపోతాయి. అక్కడి నుంచి టాంగాపై 30 మైళ్ళ ప్రయాణం.
రైలు దిగిన ప్రయాణికులు చకచక వారి వారి ఊళ్ళకు టాంగాపై వెళ్ళిపోతూ ఉంటారు. చేతిలో సొమ్ము లేక ఏం చేయాలో నిస్సహాయ స్థితిలో చతికిలపడి కూర్చుని సాయిని ప్రార్థిస్తూ ఉండగా షిరిడీ నుంచి వచ్చిన రాంగిరి బాబు ఎవరు అని విచారిస్తూ వస్తూ ఉంటాడు ఒక ఆజానుబాహుడైన వ్యక్తి. ఆ మాటలు విని ఆనందంతో ఆ వ్యక్తిని కలిసి అతను తెచ్చిన సరికొత్త టాంగాను ఎక్కుతాడు. ఈ టాంగాను మీ కొరకు నానా చందోద్కర్ గారు పంపించారని టాంగావాలా చెప్తాడు. టాంగా వేగంగా నడుపుతూ ముందుకు వెళ్ళిన వాటన్నింటినీ దాటి వెళుతూ ఉండగా దారిలో ఒక కాలువ గట్టున టాంగా ఆపి శ్రీవారు తమకని కమలాఫలాలు కూడా పంపించారని పలహారపు పొట్లాన్ని బావుగిరికి ఇస్తాడు. పలహారం తిని కాలువలో నీరు త్రాగిన తర్వాత మళ్ళీ ప్రయాణం సాగిస్తారు. తెల్లవారుజామున టాంగా జామ్నేరుకు చేరుకోబోతుండగా బావుగిరి బండి దిగి లఘుశంకకు పక్కకు వెళ్తాడు. తిరిగి వచ్చేటప్పటికి బండి కనిపించదు. కనుచూపు మేరలో ఎటు చూసినా బండి కనిపించదు. కొద్ది క్షణాల ముందు వరకు ఇక్కడే ఉన్న బండి ఏమైందని ఆశ్చర్యపోతాడు. ఊర్లోకి వెళ్ళి విచారించి నానా చందోద్కర్ ఇల్లు తెలుసుకుని వెళ్ళి బాబా ఇచ్చిన విభూతిని హారతిపాటుని ఇస్తాడు. తెల్లవార్లు నిద్రలేక అలసిపోయి ఉన్న వారంతా ఆశతో బాబా విభూతిని నీటిలో వేసి మైనతాయికి తాగించి హారతి పాడుతూ ఉండగానే ఆమె మగబిడ్డను ప్రసవిస్తుంది. బాబా యొక్క కరుణాపూరితమైన ఈ లీల యొక్క ఆనందాన్ని స్వయంగా అనుభవించిన వారంతా భగవాన్ శ్రీ సాయినాథ్కి జై అంటూ హర్షాతిరేకంతో జై జై ధ్వనులు పలికారు. అప్పుడు నానా బావుగిరి దగ్గరగా వచ్చి జరిగిన విషయమంతా తెలుసుకుని తనకు టాంగా లేదని, ఎవరిని జంగాం స్టేషన్కి పంపలేదని, ఆయన వస్తున్నట్లు కూడా తనకు తెలియదని చెప్తాడు. అప్పుడు బావుగిరి బాబా తప్ప తనని ఎవరు రాంగిరి బాబు అని పిలవరు. అయినా టాంగా వాళ్ళు అదే పేరుతో పిలిచాడు. బయలుదేరేటప్పుడు అన్ని ఏర్పాట్లు జరుగుతాయని బాబా చెప్పారు. కాబట్టి ఈ లీలలు స్వయంగా బాబాయే అని, తానే గుర్రమై బండిగా అయి టాంగా తోలేవారిగా మారి నన్ను జలగాం నుంచి ఇక్కడ వరకు తెచ్చారని బాబా ప్రేమను తలుచుకుని పరవశంగా ఆ ఆనందాతిశయంతో పులకరించిపోతాడు అతడు. తన బిడ్డను రక్షించడం కోసం ఇన్ని కష్టాలు పడి ఇన్ని రూపాలుగా మారిన సాయి ప్రేమను ఊహించుకున్న నానా చందోద్కర్ పాటుగా ఆ చమత్కారాన్ని తెలుసుకున్న వారి కుటుంబ సభ్యులు, పరిసర ప్రాంతాల వాళ్ళు కూడా సాయి అందు మనసు లగ్నం చేసి సాయి యొక్క పరిపూర్ణ భక్తులవుతారు. నేను ఈ ప్రపంచమంతా వ్యాపించి ఉన్నాను. నేను రావడానికి టాంగా కానీ బండి కానీ మరి ఏ ఇతర సాధనాలు కానీ అవసరం లేదు. నా భక్తుడు ఎప్పుడు తలిచి పిలిచినా అప్పుడే ఆ పక్కనే ఉండగలను అన్న బాబా సూక్తులకు పై చమత్కారం చక్కగా సరిపోతుంది. బాబాయే అక్కలకోట మహారాజ్. సమర్థ అక్కలకోట మహారాజ్ 1876లో అక్కలకోట అనే గ్రామంలో సమాధి అయ్యను. ఆ స్వామి భక్తులొకరు 1904లో అక్కలకోటకు పోవాలని నిర్ణయించుకుని ప్రయాణం ఏర్పాటుకు సిద్ధమవుతూ ఉండగా ఒకనాటి రాత్రి కలలో అక్కలకోట స్వామి దర్శనమిచ్చి, నీవు అక్కలకోటకు రావాల్సిన అవసరం లేదు, ప్రస్తుతం నా అవతారం షిరిడీలోనే ఉంది, అక్కడ సాయిబాబా నేనే అని చెప్తారు. ఆ తర్వాత ఆ భక్తుడు షిరిడీకి వచ్చి బాబాను దర్శించుకున్నప్పుడు సాయి వాణ్ణి ఆశీర్వదించి అక్కలకోటలో ఉన్నవాడే ఇక్కడ ఉన్నాడు అంటారు. సాయి ఒక అక్కలకోట మహారాజు మాత్రమే కాదు, ఆయన సర్వదేవతా స్వరూపుడు. రాముడుగా, కృష్ణుడిగా, మారుతిగా, దత్తునిగా, గణపతిగా ఎందరెందరికో దర్శనమిచ్చి ఆశీర్వదించాడు. సకల దేవతా స్వరూపుడు, సర్వజన రక్షకుడు, సర్వసమర్థుడు ఆయన సాయి సాష్టాంగ ప్రణామములు ఆచరిస్తూ ఈ పారాయణం పూర్తయ్యే లోపుగా మనకు కూడా ఒకసారి దర్శనమిచ్చి కరుణించమని, తనపై భక్తి పెంచమని, ప్రపంచ వ్యామోహాలను తగ్గించమని ప్రార్థిస్తూ ఈ అధ్యయనాన్ని ఇంతటితో ముగిద్దాము. ఓం శాంతి శాంతి. 10వ అధ్యాయం సంపూర్ణం.